హాయ్ అండి. కొబ్బరి కారం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి కారానికి కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న చిప్ప కొబ్బరి చిప్ప, ఇది ఇలా ముక్కలు చేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టి ఆ కడాయిలో ఈ ముక్కలు వేసి కొద్దిగా పచ్చిదనం పోయే వరకు, డ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇవి ఇలా వేయించుకుంటే కొబ్బరి కారం చెడిపోకుండా ఉంటుంది. ఇవి ఎర్రగా అయిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఈ ఈ కొబ్బరి కారం ఇడ్లీలకు, దోశలకు, వడలకు, ఉప్మాలకు, అన్నంలకు చాలా బాగుంటుందండి. ఏదన్నా ఫ్రై కూరలు చేసుకున్నప్పుడు రెండు స్పూన్ల కొబ్బరి కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఇవి బాగా ఎర్ర కావాలండి. ఇవి బాగా ఎర్రగా అయిన తర్వాత రెండు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూను జీలకర్ర వేయాలి. అవి కూడా బాగా ఎర్రగా కావాలి. ఎర్రగా అయిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకొని, ఇది మంచిగా ఎర్రగా అయిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకొని అదే కడాయిలో ఒక స్పూను నూనె వేసి నలభై మిరపకాయలండి. ఈ మిరపకాయలు కొంచెం చిన్న సైజు ఉంటే దాన్ని బట్టి ఎక్కువ వేసుకోండి, పెద్ద సైజు ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఇవైతే చిన్న సైజు ఉన్నాయని నేను నలభై వేసాను. కొంచెం కరివేపాకు, ఇవి బాగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఒక బౌల్లో తీసుకోండి. ఈ వేయించిన పదార్థాలన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని దాంట్లోనే మెత్తగా పొడి చేసుకోవాలండి. మిరపకాయలు, కొబ్బరి, పప్పులు, చింతపండు, పొట్టు తీసుకునే ఎల్లిపాయలు, ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవి అన్నీ వేసేసుకొని కొంచెం ఉప్పు, పసుపు ఇవన్నీ వేసేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇది ఎంత మెత్తగా పొడి చేసుకుంటే అంత బాగుంటుంది. తర్వాత ఆ పొడిలో ఈ డ్రై చేసిన కొబ్బరి ఇట్లా మెత్తగా కావాలండి. దీంట్లో డ్రై అయిన కొబ్బరి వేసేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకోండి. అలా బరకగా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ అదే కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం ఆవాలు ఆవాలు జీలకర్ర, మినపప్పు మినపప్పు ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఇవన్నీ వేసేసి ఇది కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టిన పొడిలో ఇది పోసేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇది పది పన్నెండు రోజులైనా నిల్వ ఉంటుందండి. ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, లైక్ చేయండి. ఇది.